Hi friends, welcome to our YouTube channel. Today our topic is, మనము ప్రీవియస్ క్లాస్లో అతివాద యుగము, మితవాద యుగం గురించి తెలుసుకున్నాం కదండి. ఆ తర్వాత గాంధీ యుగంలో మనం గాంధీ యుగం గురించి తెలుసుకుంటున్నాం కదా. గాంధీ యుగంలో భాగంగా మనము దాని సహాయ నిరాకరణ ఉద్యమం గురించి తెలుసుకుంటున్నాం. సహాయ నిరాకరణ ఉద్యమం ఎందుకు స్టార్ట్ అయింది, దానికి గల ప్రధాన కారణాలు, రౌలత్ చట్టము, జలియన్ వాలాబాగ్ హత్యాకాండ మొదలగు ఖిలాఫత్ ఉద్యమం మొదలగు ఉద్యమాల గురించి మనము తెలుసుకున్నాం కదా. ఈరోజు టాపిక్ ఏంటంటే 1922 నుండి 1930 మధ్య జాతీయోద్యమంలో సంభవించిన ముఖ్య సంఘటనల గురించి మనం తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe అండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. అండ్ అంతేకాకుండా ఈ టాపిక్కి సంబంధించిన క్లాసెస్ అన్నీ నేను ప్లేలిస్ట్లో యాడ్ చేయడం జరిగింది. కావాలంటే ప్లేలిస్ట్లో చెక్ చేసుకోండి. వెరీ ఇంపార్టెంట్ అండి. మీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ నోట్స్ అనేది చాలా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్క టాపిక్ ఇంపార్టెంట్ టాపిక్ మీదనే నేను చేయడం జరుగుతుంది. ఇయర్స్ కానీ అండ్ యుద్ధాలు కానీ వాటి యొక్క జరిగిన సంధి గురించి కానీ ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్, పత్రికల గురించి ఎవరు స్థాపించారు, ఏ విధంగా స్థాపించబడే ప్రతి ఒక్కటి నేను ఇంపార్టెంటే చేస్తున్నానండి. వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe అండి. ఈరోజు మనం టాపిక్లోకి వెళ్ళబోయే ముందు జాతీయోద్యమంలో సంభవించిన ముఖ్య సంఘటనల గురించి తెలుసుకుందాం. 1922లో సహాయ నిరాకరణ ఉద్యమాన్ని రద్దు చేసిన మహాత్మా గాంధీ తన రెండవ ప్రజా ఉద్యమమైన మనం తెలుసుకున్నాం కదండి. సహాయ నిరాకరణ ఉద్యమం ఎందుకు రద్దు చేయడం జరిగిందో ప్రీవియస్ క్లాస్లో మనం తెలుసుకున్నాము. ఈ రెండు ఉద్యమాల మధ్యకాలంలో జాతీయ ప్రాధాన్యత గల కొన్ని ముఖ్య సంఘటనలు చోటు చేసుకున్నాయని చెప్పవచ్చును. అవి ఏంటివంటే స్వరాజ్ పార్టీ స్థాపన కానీ, సైమన్ కమిషన్ గురించి. సైమన్ కమిషన్ వెరీ ఇంపార్టెంట్ అండి. స్వరాజ్ పార్టీ అనేది సీనియర్ నాయకులైన చిత్తరంజన్ దాస్, మోతీలాల్ నెహ్రూ కలిగి కాంగ్రెస్ ఖిలాఫత్ స్వరాజ్ పార్టీని స్థాపించారు. ఇది 1922 డిసెంబర్ కాంగ్రెస్ పార్టీ సమావేశంలో సిఆర్ దాస్ అధ్యక్షతన గయాలో జరిగిందని చెప్పవచ్చును. అయితే ఏం లేదండి, 1923లో జరిగే సాధారణ ఎన్నికలను బహిష్కరించాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించడంతో దీనికి సిఆర్ దాస్ అధ్యక్ష పదవికి రాజీనామా చేసి స్వరాజ్ పార్టీని ప్రకటించారని చెప్పవచ్చును. అయితే సిఆర్ దాస్ ఏమో అధ్యక్షుడండి ఈ స్వరాజ్ పార్టీకి, మోతీలాల్ నెహ్రూనేమో జనరల్ సెక్రటరీగా కొనసాగాడు అనమాట. అయితే స్వరాజ్ పార్టీ శాసనసభలో ఎండార్మెంట్ విధానాన్ని అమలు చేసింది. స్వరాజ్ పార్టీ ఒత్తిడితో ఆంగ్లేయులు ద్వంద్వ పాలనను పునఃపరిశీలించడానికి అలెగ్జాండర్ మడ్డిమ్యాన్ కమిటీని నియమించారు. ఇందులో తేజ్ బహదూర్ సప్రు ఒక సభ్యుడండి. అయితే 1925లో సిఆర్ దాస్ మరణం స్వరాజ్ పార్టీలో అంతర్గత కలహాలకు దారితీసింది. 1926 సాధారణ ఎన్నికల్లో ఈ పార్టీ ఘోర పరాజయాన్ని చూసిందని చెప్పవచ్చును. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ కమిషన్ ఏదైనా ఉందంటే అది సైమన్ కమిషన్ అండి. 1927లో ఆంగ్లేయులు ఈ రెండు కమిషన్లు ఏర్పాటు చేశారు. అవేంటి అంటే Indian state commission, ఇండియన్ స్టేట్ కమిషన్ అండి. దీనికి హార్బర్ట్ బట్లర్ చైర్మన్ కావడంతో దీన్ని బట్లర్ కమిషన్ అంటారు. కేంద్ర రాష్ట్ర సంబంధాలను అధ్యయనం చేయడానికి దీన్ని నియమించారనమాట ఇది ఈ బట్లర్ కమిషన్ని. నెక్స్ట్ ఇండియన్ స్టాచ్యుటరీ కమిషన్, దీనికి సర్ జాన్ సైమన్ చైర్మన్ కావడంతో సైమన్ కమిషన్ అంటారు. అయితే 1919 చట్టం యొక్క అమలు తీరును పరిశీలించి దీనికి మార్పులు చేర్పులు సూచించడానికి ఈ కమిషన్ను నియమించారు. 1927లో ఈ కమిషన్ను ఏర్పాటు చేయగా ఇది ఫిబ్రవరిలో భారతదేశంలో స్టార్ట్ అయిందండి. భారతదేశ రాజకీయ భవిష్యత్తును నిర్ణయించే అత్యంత ముఖ్యమైన సైమన్ కమిషన్లో భారతీయులు ఎవరూ సభ్యులు కాకపోవడంతో కాంగ్రెస్ పార్టీ ఈ కమిషన్ని తిరస్కరించింది. ఎందుకు ఒక పార్టీని తిరస్కరించారంటే ఇందులో 6 సభ్యులు ఉంటారండి. ఈ 6 సభ్యులు కూడా ఆంగ్లేయులే అనమాట. మన భారతదేశ సభ్యులు, మన భారతీయులు ఎవరు లేకపోవడంతో వాళ్ళ పార్టీలో వాళ్ళే ఉన్నారు కదా, దాంట్లో మనం ఎందుకని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ అనేది ఆగ్రహించింది, బహిష్కరించింది అనమాట. ఎవరు సభ్యులుగా లేరు. అయితే 1927లో ఎంఏ అన్సారీ అధ్యక్షతన జరిగిన మద్రాస్ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ సైమన్ బహిష్కరణ తీర్మానంను ఆమోదించింది. సైమన్ కమిషన్ భారతదేశంలో రాగానే కూడా సైమన్ గో బ్యాక్ అనే నినాదాలతో ఆందోళన ప్రారంభమైందని చెప్పవచ్చును. లక్నోలో సైమన్ బహిష్కరణ ఉద్యమము ఎవరి ఆధ్వర్యంలో జరిగింది అంటే జవహర్లాల్ నెహ్రూ ఆధ్వర్యంలో జరిగిందండి. మద్రాసులోనేమో టంగుటూరి ప్రకాశం పంతులు ఈ ఉద్యమానికి నాయకత్వం వహించారు. ఈ సమయంలోనే ఆయనకి ఆంధ్రకేసరి అనే బిరుదు వచ్చిందనమాట. ఎవరికి ఆంధ్రకేసరి అనేది బిరుదు ఉంది అంటే టంగుటూరి ప్రకాశం పంతులు అండి. ఇవి చిన్న చిన్నవే అనిపిస్తుంటాయి కానీ ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ఎగ్జామ్స్లో ఎక్కువగా రావడం జరుగుతుంది ఇలాంటి క్వశ్చన్స్. కాంగ్రెస్ పార్టీ సైమన్ వ్యతిరేక ఉద్యమాన్ని కొనసాగిస్తుంటే కొన్ని రాజకీయ పార్టీలు సైమన్కు కాంగ్రెస్ పార్టీ ఏమో వద్దని అంటుంటే వేరే పార్టీలు మాత్రం కొన్ని మద్దతు ఇచ్చేయండి. అవేంటంటే మద్రాసులోని జస్టిస్ పార్టీ అండ్ పంజాబ్లోని పంజాబ్ యూనియనిస్ట్ పార్టీ ఈ విధంగా సైమన్ పార్టీని స్వాగతించాయి. అయితే ఎందుకు మన భారతీయులు ఈ యొక్క పార్టీని ఎందుకు సైమన్ కమిషన్ ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అని చెప్పేసి ఏం చేశారంటే బ్రిటిష్ ప్రధానమంత్రి రామ్సే మెక్డానల్డ్ లేబర్ పార్టీ అనమాట. ఇతను సైమన్ నివేదికపై ఒక అసలు ఈ పార్టీ దీని గురించి తెలుసుకుందామని ఒక లండన్లో రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించాడండి. రౌండ్ టేబుల్ సమావేశాలు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ నెహ్రూ రిపోర్ట్ అండి. ఈ నెహ్రూ రిపోర్ట్ అనేది మోతీలాల్ అధ్యక్షతన ఏర్పడిన సబ్ కమిటీ అండి. అయితే ఇది ఏంటంటే సైమన్ నివేదికకు ప్రత్యామ్నాయంగా రూపొందించిన రాజ్యాంగ నివేదికనే నెహ్రూ రిపోర్ట్ అంటారు. ఈ నివేదికను అన్ని పార్టీలు ఏకగ్రీవంగా ఆమోదించి సెక్రటరీ ఆఫ్ స్టేట్ అయిన లార్డ్ బర్కెన్ హెడ్కు సమర్పించడం ప్రధాన ఉద్దేశం. అయితే దీంట్లోని ప్రధాన అంశాలు ఏంటి అంటే భారతదేశానికి మెయిన్ అండి స్వయం ప్రతిపత్తిని ఇవ్వడము, పౌరుడికి 19 ప్రాథమిక హక్కులను కల్పించడము, మరియు భాషా ప్రయుక్త రాష్ట్రాలను ఏర్పాటు చేయడము, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల్లో ద్విశాసన సభ పద్ధతిని ప్రవేశపెట్టడము, సమాఖ్య విధానాన్ని అమలు చేసి బలమైన కేంద్రాన్ని ఏర్పాటు చేయడము, అంతేకాకుండా అవశిష్ట అధికారాలను కేంద్ర ప్రభుత్వానికి కల్పించడము, ఈ విధమైనటువంటి అంశాలు ఇందులో ఉన్నాయండి నెహ్రూ రిపోర్ట్లో. మోతీలాల్ అధ్యక్షతన రూపొందించిన ఈ నెహ్రూ రిపోర్టు చర్చించడానికి 1928లో కలకత్తాలో అఖిలపక్ష సమావేశం కూడా నిర్వహించబడింది. ముస్లిం లీగ్ అధ్యక్షుడైన మహమ్మద్ అలీ జిన్నా నెహ్రూ రిపోర్టుకు 3 సవరణలు ప్రతిపాదించాడు. అవి ఏంటంటే సమాఖ్య వ్యవస్థలో రాష్ట్రాలు బలంగా ఉండాలి, అవశిష్ట అధికారాలు అనేవి ఏం చేయాలంటే రాష్ట్రాలకు ఇవ్వాలని అన్నాడు. ఎవరు? ఇది మహమ్మద్ అలీ జిన్నా యొక్క చెప్పడం జరిగింది. ఈ విధంగా ముస్లిం మెజార్టీ రాష్ట్రాలతో సహా అన్ని రాష్ట్రాల శాసనసభలో ముసల్మాన్లకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించాలి. ముస్లిం జనాభా నిష్పత్తి ప్రకారం కేంద్ర శాసనసభలో 33% స్థానాలను ముసల్మాన్లకు కేటాయించాలని మహమ్మద్ అలీ జిన్నా ఈ 3 సవరణలు ప్రతిపాదించాడండి. జనరల్గా నెహ్రూ రిపోర్ట్లో ఏముందంటేనేమో అవశిష్ట అధికారాలను కేంద్ర ప్రభుత్వానికే కల్పించడం అనేది ఉంది. మహమ్మద్ అలీ జిన్నా మాత్రమేమో అవశిష్ట అధికారాలను కూడా రాష్ట్రాలకు ఇవ్వాలని ప్రతిపాదించడం జరిగింది. ఈ విధంగా జిన్నా 14 సూత్రాలను కూడా ప్రవేశపెట్టాడండి. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇయర్స్ అండి. ఈ ఇయర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మార్చి 28, 1929న ఢిల్లీలో ముస్లిం లీగ్ సమావేశం జరిగిందనమాట. ఇదేంటంటే ఈ సమావేశంలో మహమ్మద్ అలీ జిన్నా నెహ్రూ రిపోర్ట్ను వ్యతిరేకిస్తూ ప్రత్యామ్నాయంగా 14 సూత్రంతో కూడా రిపోర్ట్ను రూపొందించాడనమాట. అవి ముస్లిం ప్రయోజనాలను కాపాడడం కోసము ఉద్దేశించబడినవి. అవేంటంటే రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి కల్పించడము, అవశిష్ట అధికారాలు రాష్ట్రాలకు కల్పించడం, శాసనసభలో 3/4 వంతు సభ్యులు తిరస్కరిస్తే ఆ బిల్లును రద్దు చేయడము, కేంద్ర శాసనసభలో 1/3 వంతు స్థానాలను ముసల్మాన్లకు కేటాయించడము లాంటివి మొదలగు అంశాలను ఇతను ప్రతిపాదించడం జరిగిందనమాట ఇక్కడ. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ దీపావళి ప్రకటన అండి. ప్రీవియస్ ఎగ్జామ్స్లో మామూలుగా జరిగిన ఎగ్జామ్స్లో చూస్తే ఇయర్స్ ఇచ్చేసి ఎప్పుడు ఎక్కడ జరిగినాయి, ఎవరి అధ్యక్షతన జరిగినాయి, మ్యాచ్ the following అని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా చేయడం జరుగుతుందండి. అంటే ఇయర్స్ ఇంపార్టెంట్ ఇక్కడ. ఇయర్స్ అక్టోబర్ 21, 1929న దీపావళి రోజున ఆనాటి వైస్రాయ్ లార్డ్ ఇర్విన్ ఒక ప్రకటన చేశాడు. అదేంటంటే భారతదేశానికి స్వయం ప్రతిపత్తి కల్పించడం జరుగుతుందని చెప్పేసి ఒక నివేదిక ఇచ్చాడండి. సైమన్ నివేదికపై ఏకాభిప్రాయం కోసం లండన్లో రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించబడతాయని, ఈ సమావేశాలకు అన్ని రాజకీయ పార్టీలు హాజరు కావాలని విజ్ఞప్తి చేయడం జరిగిందనమాట. నెక్స్ట్ లాహోర్ సమావేశం అండి 1929 ఎవరి అధ్యక్షతన జరిగింది అంటే ఇది జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన జరిగిందండి. చాలా ఇంపార్టెంట్ సమావేశం అండి లాహోర్ సమావేశం అనేది. ఇక్కడ సంపూర్ణ స్వరాజ్ తీర్మానం ఆమోదించబడింది. కాంగ్రెస్ పార్టీ తొలిసారిగా అంతకుముందుతో పోలిస్తే ఈసారి మాకు స్వాతంత్ర్యమే తమ లక్ష్యమని అధికారంగా ప్రకటించడం జరిగింది. 26 జనవరి ఇంతకుముందు ప్రీవియస్ అతివాద యుగం మితవాద యుగంలో అయితేనేమో మాకు కొన్ని హక్కులు కావాలి అని మాత్రమే అడగడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చేస్తే మాత్రం మాకు స్వాతంత్ర్యమే లక్ష్యమని చెప్పడం జరిగిందనమాట.
స్వాతంత్ర ప్రతిజ్ఞను ఆమోదించి ఆంగ్లేయ పాలనను ఒప్పుకోవడము పాపము మరియు నేరమని కాంగ్రెస్ పార్టీ కూడా ప్రకటించింది. 31 December 1929 అర్ధరాత్రి 12 గంటలకు త్రివర్ణ పతాకాన్ని కాంగ్రెస్ పార్టీ తొలిసారిగా ఆవిష్కరించిందండి. రావి నది ఒడ్డున జవహర్లాల్ నెహ్రూ ఈ పతాకాన్ని ఎగురవేశాడనమాట. లండన్లో జరిగే రౌండ్ టేబుల్ సమావేశాలను బహిష్కరించాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. మనకు తెలుసుగా అండి, లండన్లో జరిగిన 3 రౌండ్ టేబుల్ సమావేశాలకు ఎవరు హాజరయ్యారు, నెక్స్ట్ రెండో రౌండ్ టేబుల్ సమావేశానికి ఎవరు హాజరయ్యారు, నేను ఆ వీడియో కూడా చేయడం జరిగింది. చెక్ the video అండి. గాంధీజీ నాయకత్వంలో శాసనోల్లంఘనం ప్రధాన కార్యక్రమంగా ప్రజా ఉద్యమాన్ని చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ తీర్మానించిందండి. ఇక్కడితో మనము సహాయ నిరాకరణ ఉద్యమం గురించి తెలుసుకున్నాము. నెక్స్ట్ క్లాస్లో మనం శాసనోల్లంఘన ఉద్యమం వెరీ ఇంపార్టెంట్ టాపిక్ గురించి నెక్స్ట్ క్లాస్లో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you.